హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో biscuits ని చూపిస్తున్నానండి. హెల్దీగా గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. బేకరీలో చేసేలాగా వస్తాయండి, చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా. ఎలాంటి వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వాడకుండా, బేక్ చేయకుండా చాలా హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో పిల్లలకు చేసి పెట్టండి. పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ హెల్దీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే సగం గోధుమ పిండి సగం మైదా అయినా తీసుకోవచ్చు. ఇలా గోధుమ పిండి వేసుకున్నాక నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. పంచదారను డైరెక్ట్గా వేయొద్దండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మంచి టేస్ట్ కోసం 2 ఇలాచీలు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ పౌడర్ ఉంటే గనక పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని దీంట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు కప్పు ఉప్మా రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ సూజీ అంటారు కదా, అది వేసుకోవాలి ఒక పావు కప్పు. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. 2 టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి 1 టేబుల్ స్పూను నువ్వులండి. నువ్వులు కంపల్సరీగా వేసుకోవాలి, హెల్త్కి చాలా మంచిది కదా. కాబట్టి ఏదో ఒక రూపంలో రోజు తీసుకోవాలి. కాబట్టి ఇలా biscuits లో వేసుకుంటే పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఇలా ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ కంప్లీట్గా నాకైతే 3 టేబుల్ స్పూన్ల నెయ్యి పట్టిందండి. ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని కలిపి చూసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇలా నెయ్యి అంతా పిండికి బాగా పట్టించాక పిండి మనము ముద్ద కడితే ముద్దలాగా రావాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రావాలి. రాకపోతే మాత్రం మీరు ఒకవేళ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఇప్పుడు నాకు వచ్చిందిగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకండి, ఎందుకంటే మనం పంచదార పౌడర్ వేసుకున్నాం కాబట్టి లూజ్ అవుతుంది. సో చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ పట్టవండి, కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మనం రవ్వ వేసాం కదా, అది కూడా పూర్తిగా నానాలి కాబట్టి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చాక నేను 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. దీన్ని గట్టిగా అస్సలు ఒత్తుకోవద్దండి. ఇప్పుడు ఆ పిండిలోంచి 2 భాగాలుగా చేస్తున్నాను. ఒక భాగాన్ని తీసేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక భాగం ఆరిపోకుండా ఉండడం కోసం ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని చపాతీ చేసే పీట ఉంటుంది కదా, దానిపైన ఈ విధంగా సిలిండర్ లాగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా ఒత్తుకుంటూ రోల్ చేసుకోవాలి. ఈక్వల్గా ఉండాలండి, అంతా సేమ్ ఉంటేనే మనకు biscuits అనేది ఒకే షేప్లో వస్తాయి. సో ఇలా చేసుకుంటూ చూడండి, ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసుకున్నాక చాక్ తీసుకొని చాక్తో ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా చిన్నగా కట్ చేసుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఒక హాఫ్ ఇంచ్ తేడాతో కట్ చేసుకోవాలి. అలా అయితే biscuits అనేది కొంచెం మందంగా రావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకొని మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు biscuits అనేది మనకి ఏ విధంగా వస్తాయి అనేది చూడండి. ఇలా వెడల్పుగా ఇలా రావాలన్నమాట. ఇప్పుడు కార్నర్స్ ఏమన్నా ఉంటే ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనము ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగానే అన్నీ మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఎందుకంటే వాటికి మధ్యలో ఈ విధంగా ఎయిర్ గ్యాప్స్ లాగా ఉంటుంది కాబట్టి వాటిని గట్టిగా ప్రెస్ చేయొద్దు. జస్ట్ ఇలా ఒత్తేసుకొని హెడ్జెస్ మాత్రం ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా సేమ్ ఇలానే చేశారనుకోండి, అన్నీ ఒకే షేప్లో వస్తాయి. నేను అన్నీ చేశాక చూపిస్తున్నాను చూడండి. నేను అన్నీ కంప్లీట్గా చేశాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం డీప్ ఫ్రైకి. ఈ biscuits ఫ్రై చేసుకోవడానికి ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ కూడా మీడియం హీట్లో ఉండాలండి, ఎక్కువ హీట్ ఉండొద్దు. చూడండి, ఇలా వేస్తే వెంటనే పైకి రాకుండా మీడియం హీట్లో ఉంటే అప్పుడు biscuits ని వేసుకోవాలి. ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు మరీ ఎక్కువ వేయొద్దండి, మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. అలాగే మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన కలర్ వచ్చేసి లోపల అస్సలు ఉడకదు. కాబట్టి ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని తిప్పేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలండి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి, బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా ఈవెన్గా కాల్చుకున్నాక మంచి కలర్ వచ్చాక ఇప్పుడు వీటిని ఒక స్టెయినర్లోకి ఈ విధంగా పెట్టుకోవాలి. దాంట్లో ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా పెట్టుకున్నాక నెక్స్ట్ టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయాయి biscuits. చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకొని నెక్స్ట్ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ హీట్లో ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత నెమ్మదిగా వేసుకోవాలి. అవి కూడా రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తిప్పేటప్పుడు మాత్రం బ్రేక్ అవ్వకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. చూడండి, ఇవి కూడా మంచి కలర్లోకి వచ్చాక తీసేసుకోవడమే. కొంచెం ఇవి కాలడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఇలా మంచి కలర్ వచ్చాకే తీయాలండి. ఎందుకంటే మనం స్లోగా ఫ్రై చేయడం వల్ల లోపల వరకు కుక్ అయ్యి మనకు వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి ఇవి, కొంచెం సాఫ్ట్గా, చల్లారాక క్రిస్పీగా తయారవుతాయి. కాబట్టి వెంటనే వేడి మీద మూత కూడా పెట్టొద్దండి, ఓపెన్గా ఉంచేస్తే క్రిస్పీగా తయారవుతాయి. పూర్తిగా చల్లారినాక మాత్రమే ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 10 to 15 days వరకు ఉంటాయండి. పిల్లలకు ఈవినింగ్ టైంలో కానీ స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. కాబట్టి చేయడం కూడా చాలా ఈజీగా ఉంది కదా. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.